ముంచంతగుంహసః తత్సంయోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్య ఊర్ధ్వం జిగాతు భేషజం షణ్ణోऽస్త్వద్విపదేశం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాదానః యదన్నేనాతిరోహతి ఏతావతం పురుషాణః అశ్వపూర్వామృతమధ్యామస్తినాథ ప్రబోధినీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవేర్జుషదాం కాంసోऽస్మితాం హిరణ్యప్రాకారాం మాధ్వాంజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తాం హుపక్వయే శ్రియం చంద్రాం ప్రభాస్వః తస్య బలాం తపసా నుదంతు మాయాంతరాయాచ్చ బాహ్యా లక్ష్మీః ఉపైతు మాం దేవసకీర్తిశ్చ మణినా సహ ప్రాతుర్భూతోస్మత్యజ్ఞావిదాతక్షణం సప్యామి అతిథ్రాజం సప్యామి యాగం గౌర్యాసని వాలి యారా కాయా సరస్వతి.
చేసేది ఐదు కోట్లు లేదు. ఏ ఊళ్ళో కొట్టిండు? ఆ పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయరు, చెప్తా. ఇక్కడికి ఏమన్నారు?
గిట్రా ముంగట రారి, ముంగట రారి అమ్మ, ముంగట ముంగట రారి.
చెట్లగుట్ట ఎక్కడన్నారు?
అందరు రమ్మంట ఇప్పుడు.
అమ్మా, నేను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మీ కాలనీకి వచ్చిన.
వస్తా సరే సార్.
ఆ రోజు ఏం చెప్పారు మీరు అందరంటే, అంబులెన్స్ కూడా పోవడానికి ఇబ్బంది ఉంది, రోడ్డు లేదు, మాకు సీసీ రోడ్డు కావాలన్నారు. అన్నారా? పది లక్షల రూపాయలు మంజూరు చేయించినాం. ఈరోజు భూమి పూజ చేస్తున్నాం. ఈ సీసీ రోడ్డు నిర్మాణం అయిన తర్వాత మీకు ఏ ఇబ్బందులు రాకుండా చూస్తాం. తర్వాత ఈ కాలనీలో పలు సమస్యలు ఉన్నాయి, కరెంట్ అంటున్నారు, ఇంక ఇతరత్ర సమస్యలు ఉన్నాయి. ఒకటి రెండు కోటి అన్నీ చేసుకుంటూ ముందుకు పోదాం. ఓకేనా? అందరు నమస్కారాలు పేరు పేరున.
మనుష్య జన్మ ప్రాప్త వతః మమ మధ్యే సంభావిత మంత్ర యంత్ర తంత్ర విధి విపర్యాసః నూనాతిరేక ప్రాయశ్చిత్త అర్థం భూపూజాం అహం కరిష్యే. ఓం విష్ణోర్నకం వీర్యాణి ప్రమోచయ పార్థివాణి ఇమమే రజాగం సియో అస్కభాజుత్తరగం సదస్తం విచక్రమాణస్పేరుదోర్గాజో విష్ణోరరాటమసు విష్ణో పృష్ఠమసు విష్ణో శ్రోప్రేస్తు విష్ణో శూరసు విష్ణో ద్రోమసు వైష్ణోమసు విష్ణవే త్వం విశ్వతో మృత్వా అత్యతిష్టద్దశాంగుళం పురుష ఏవేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వశేషానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా భూతాని త్రిపాదస్యామృతవిః సప్తాస్యాసన్ హృదయః త్రిసప్తः సమిధకృతాः దేవాయద్యజ్ఞం తన్మాన అభద్రం పురుషం వశం తం యజ్ఞం పరేష ప్రోక్షన్ పురుషం జాస్మాద్యజ్ఞాः సర్వ్యం పశీంద్రస్యాగ్నిస్య రాష్ట్రం ధారయతా ధ్రువం అయం ముహూర్తః సుముహూర్తో హస్తో. ఓం అంతరిక్షం మహిత్వా ఉపస్థతే దివ్యదేగ్నిమన్నాదమన్నాధ్యాయుతే ఆయంగౌ పృష్ఠరక్రమీదసనన్మాతర పునః పితరస్య ప్రయస్వాహ. అయ్యో గంధపుష్పదీపధూప నైవేద్యం సమర్పయామి. యో వేద నిహిత గుహాయాం విశ్వతో మృత్వా అక్షయమహిమా అతో ధ్యాయేహ భవాత్మనః తతో.
రంగు లావణ్య అమ్మ, మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు బిల్ వచ్చింది. అమ్మ, ఈ రాష్ట్ర ప్రభుత్వము గృహజ్యోతి అనే పథకం పెట్టింది ఎన్నికల కంటే ముందు. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మీకు రెండు వందల యూనిట్ లోపల కాల్చుకునే వరకు గృహ అవసరాలు కూడా ఉచితమైన కరెంట్. గతంలో రైతులకు కరెంటు ఉచిత ఇచ్చింది కూడా కాంగ్రెసే. అయితే ఇప్పుడు ప్రారంభం చేసి ఏ నెల నుంచి వెళ్ళి జీరో బిల్ కరెంట్ అనుకున్నాం. మీరు రంగు లావణ్య నూట ఎనభై ఎనిమిది యూనిట్లు కాల్చుకున్నారు మీరు. రెండు వందల లిమిట్ అంటే ఇంకా పన్నెండు యూనిట్లు కూడా కాల్చుకోవస్తుండే. నూట ఎనిమిది యూనిట్లకు మీకు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు బిల్ వచ్చింది లెక్క ప్రకారం. కానీ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఇక అమ్మ మీకు జీరో చేసింది. చూసిరమ్మా, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు దానికి మాకు జీరో చేసి ఈ జీరో బిల్ మీకు ఇస్తున్నాం. ఇక్కడ నుంచి మీరు రెండు వందల యూనిట్లు కాల్చుకున్న కరెంటు బిల్ ఫ్రీ. అర్థమైందమ్మా?
పట్టుకో.
ఓకేనా అమ్మా? సంక్షేమ రంగంలో ఇప్పుడే గృహజ్యోతిలో ఓ ఇంటికి వెళ్తే నూట ఎనభై ఎనిమిది యూనిట్లు కాల్చుకున్నటువంటి ఆ ఇంటికి ఎనిమిది వందల పైచిలుకు బిల్లు వస్తే ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జీరో బిల్లుగా చేసినటువంటి కూడా మీరు అందరూ కూడా స్వయంగా చూడడం జరిగింది. ఐదు వందల రూపాయలకే సిలిండర్ కూడా అందించేటువంటి ఏర్పాటు చేస్తున్నాం. తెలంగాణ రాకంటే ముందు ఉన్నటువంటి ధర ఈ రోజు మనం పదేళ్ల తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ప్రభుత్వం వచ్చినాక ఇచ్చేటువంటి కార్యక్రమం. పది లక్షల ఆరోగ్యశ్రీ చేసుకున్నాం. అదేవిధంగా ప్రధానంగా మహిళలకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం అనేటువంటిది ప్రారంభం చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు ఇరవై ఐదు కోట్ల మంది మహిళా తల్లులు ఆర్టీసీ బస్సులో ప్రయాణం చేస్తే జీరో టికెట్లు తెగినటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఆర్టీసీ ద్వారా కూడా ఎంప్లాయీస్కు సుమారు రెండు వందల ఎనభై కోట్ల వరకు ఉన్నటువంటి పీఆర్సీ డబ్బును కూడా ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేసినటువంటిది. అంతేకాకుండా ఆర్టీసీ నూతన బస్సులు కొనుగోలు చేసి ఎక్కడైతే మహిళలకు ఉచిత ప్రయాణం అన్న తర్వాత ప్రయాణికుల సంఖ్య పెరుగుతుంది కాబట్టి అదనంగా బస్సులు కొనుగోలు కూడా ప్రభుత్వం చేస్తున్నటువంటి తరుణంలో ఇప్పటికే హైదరాబాద్లో వంద బస్సులు ఒకే రోజు ప్రారంభం చేసుకున్నాం. గ్రామీణ ప్రాంతాలు కూడా కొత్త బస్సులు రాబోతున్నాయి. దాంతోపాటు నూతనంగా ఆర్టీసీలో ఉద్యోగాలు కూడా తీసుకోవాలని చెప్పినటువంటి కార్యక్రమం తీసుకుంటూ మెగా డిఎస్సిని ఏర్పాటు చేయాలని చెప్పిన ఒక నిర్ణయం తీసుకొని అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే ముప్పై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు ముందుకు పోతున్నటువంటి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని చెప్పని ఈరోజు ప్రజలందరూ కూడా చెప్తూ, ktr, harish rao కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని మాట్లాడుతున్నారు. అసలు బుద్ధుండేలు మాట్లాడుతున్నారు చెప్పిన మాటను మీ ద్వారా ప్రజల ద్వారా అడుగుతా ఉన్నా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది ఎన్నడు, ఏ కాలంలో? చలికాలంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఆశీర్వదించారు. చలికాలం పోయిన తర్వాత వచ్చేది ఎండాకాలం, ఎండాకాలం తర్వాత వచ్చేది వానాకాలం. వానాకాలంలో వర్షాలు పడకపోతే కరువు వచ్చిందంటే అప్పుడు అర్థం, కానీ ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చిందని చెప్పని బుద్ధునుడు మాట్లాడి మాట్లాడి అడుగుతున్నారు harish rao, ktr. అసలు మీకేమన్నా అవగాహన ఉందా అంటారు? ఫ్రస్ట్రేషన్లు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుందా అంటున్నా. ఈరోజు మేడిగడ్డలు ఉన్న ఏడు ఎనిమిది టీఎంసీల నీటిని ఎప్పుడు వదిలిపెట్టిర్రు? కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినాక వదిలిపెట్టారా? మీ ప్రభుత్వంలోనా? ఎన్నికల కంటే ముందు నలభై రోజుల ముందు medigadda కుంగిపోయిందని చెప్పిన తర్వాత మీరే ఆగే మేఘల మీద ఉన్న ఏడెనిమిది టీఎంసీల నీటిని సముద్రానికి వదిలేసిండ్రు. అది మీ తప్పిదము, మానవ తప్పిదము. మీ మామనే ఇంజనీర్ అని చెప్పని లక్ష కోట్లు వృధా చేసి కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఏడు టీఎంసీలు సముద్ర జలాలకు పంపింది మీరైతే, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము దానిపై విచారణ జరుపుతూ ఏ విధంగా రైతాంగాన్ని నీళ్లు ఇవ్వాలని చెప్పని ఆనాడు తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ప్రాజెక్టు కడితే ఈరోజు రైతులందరికీ ఉపయోగపడేది కదా. ఆ రోజు తుమ్మిడిహెట్టి దగ్గర మీరు ప్రాజెక్టు కడితే వెయ్యి కోట్లే కరెంటు బిల్లు, ఈరోజు పదివేల కోట్లు కరెంటు బిల్లు మీరు చేసిన నిర్వాహకానికి. అన్నారంలో ఏడు టీఎంసీలను వాడుకుందామంటే నేషనల్ సేఫ్టీ డ్యామ్ అథారిటీ వాళ్ళు ఢిల్లీకి వచ్చి సీపేజ్ వస్తుంది, ఆల్రెడీ పిల్లల నుంచి నీళ్ళు వస్తున్నాయి, స్వయంగా అందరూ చూసారు. ఇది గిట్ట ఈ నీళ్లు తీసేపోతే అది ఈ అన్నారు బ్యారేజ్ కూడా కూలిపోతుందని చెప్పంటే బాధపడుతూ ఆ నీళ్ళను కూడా వదిలేసే పరిస్థితి మీ నిర్వాహకం వల్ల కాదంటున్నాం, మీ తప్పిదం వల్ల కాదంటున్నాం. ఇది ఉన్న ఆ ఎల్లంపల్లి ప్రాజెక్ట్ ఆ రోజు దివంగత మానిత రాజశేఖర్ గారు కట్టినటువంటి ఉన్న దానిలో నుంచి వెళ్ళి డ్రింకింగ్ వాటర్ వాడుకోవాలని చెప్పిన పరిస్థితి. అయినా ఇక్కడ ఎండిపోతున్న పొలాలంటే భద్ర అధికారులతో మాట్లాడి ఇప్పించి ఏర్పాటు చేస్తున్నాం. ఇలాంటి పరిస్థితి ఉంటే అంటే అసలు వీళ్ళు వచ్చే వర్షాకాలంలో కూడా వానలు పడదని కోరుకుంటున్నారా ktr harish rao అడుగుతున్నాం. అంటే కరువు రావాలని కోరుకుంటున్నారా మీరు అంటున్నా.
బుద్ధుండడు మాట్లాడేటువంటి మాటలు ఇవి కావు. ప్రజలందరూ దయచేసి గమనించమంటున్నా. harish rao, ktr ఏదైతే కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, అసలు ఈ కృత్రిమ కరువును తెచ్చిందే brs party. మీ తండ్రి కొడుకులు మామ అల్లుడు కూడా బలుకొని అసలు ఇంజనీర్లమని చెప్పి తెలంగాణ సొమ్మంతా ఈరోజు వాగులో సముద్రంలో పోసినటువంటి మీరా మాట్లాడాలని చెప్పని సందర్భంగా మాట్లాడుతూ దయచేసి ప్రజలందరూ కూడా గమనించమని సందర్భం కోరుతూ వీళ్ళ వ్యాఖ్యలు తీవ్రంగా మీకు ఖండిస్తా ఉన్నాం.